గొడ్డలేవి.
Beyond expectations, beyond expectations అనమాట. ఈ సినిమాని ఏంటంటే ఒక బార్డర్ లైన్తో ఎక్స్పెక్టేషన్స్ వస్తారు కాదు, బోయపాటి లెవెల్లో బార్డర్ లైన్లోకి వచ్చింది. కానీ అది బోయపాటి లెవెల్లో బార్డర్ లైన్ అనుకుంటాం కానీ రాజమౌళి లెవెల్లో బార్డర్ లైన్కి వస్తుంది ఒకవేళ. అదే రాజమౌళి లెవెల్లో బార్డర్ లైన్ వస్తుంది అనుకుంటే తర్వాత కేజీఎఫ్ లెవెల్లో బార్డర్ లైన్, సలార్ లెవెల్లో ఎలివేషన్స్, మగధీర లెవెల్లో ఎలివేషన్స్. అంటే ఇప్పటివరకు చరిత్రలో బాలయ్య బాబు సినిమాలో మీరు బోయపాటి ఎలివేషన్స్ చూస్తేనే తట్టుకోలేకపోయారు బాలయ్య బాబుని. అలాంటిది KGF elevations, Salaar elevations, Baahubali elevations, Chhatrapati elevations ఇస్తే ఏమన్నా బాక్స్ ఆఫీస్ తట్టుకుంటుందా?
కాదు, ఇది రియల్ 2 5.
ఇప్పటివరకు ఈ సినిమాలని చేసిన హీరోలంతా చూసి బాలయ్య బాబు ఎలివేషన్స్ని చూసి దడ పుడుతుంది. ఎలివేషన్స్ అంటే ఈ విధంగా ఉంటుందనే దడ పుట్టిందన్న.
దబిడి తిబిడి సాంగ్ ఎట్లుంది? పిర్ర మీద కొడతాడుగా,
అసలు ఫస్ట్ సాంగ్ దబిడి దిబిడి సాంగ్ అన్న. అసలు మన ట్రైలర్లో చూస్తే ఏదో ట్రోలింగ్ ట్రోలింగ్ చేశారు కానీ అసలు ఫుల్ సాంగ్ చూసి చెప్పండి అన్న. ఆ సాంగ్ పర్ఫెక్ట్ స్టెప్ అన్న. అంటే దబిడి దిబిడి అంటేనే ఈ విధంగా కొడతానన్న.
ఏ విధంగా కొడతాడు?
అదే ఆ స్టెప్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఆ దబిడి దిబిడి సాంగ్లో వచ్చే మీరు ట్రైలర్లో చూసింది ఒకే స్టెప్ కానీ ఇందులో స్టెప్స్ చాలా ఉన్నాయి. ఆ సాంగ్ రాగానే థియేటర్లో మొత్తం అంతా డ్యాన్స్ చేస్తారంటే ఊహించుకోవచ్చు ఆ సాంగ్ ఏ విధంగా పేలిందని.
ఓవరాల్గా సినిమా హిట్టే పడ్డా.
సినిమా హిట్ ఫట్ అంటున్నారు ఏందన్న? మీ హిట్ కాదు ఇది, సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కాదు. బాలయ్య రికార్డ్స్ అంటే హిస్టరీ, తన రికార్డులు తనే బ్రేక్ చేసుకునే బాలయ్య బాబుని చూసి చాలా
గొడ్డలేవి.
బియాండ్ ఎక్స్పెక్టేషన్స్, బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ అనమాట. ఈ సినిమాని ఏంటంటే ఒక బార్డర్ లైన్తో ఎక్స్పెక్టేషన్స్ వస్తారు కాదు, బోయపాటి లెవెల్లో బార్డర్ లైన్లోకి వచ్చింది. కానీ అది బోయపాటి లెవెల్లో బార్డర్ లైన్ అనుకుంటాం కానీ రాజమౌళి లెవెల్లో బార్డర్ లైన్కి వస్తుంది ఒకవేళ. అదే రాజమౌళి లెవెల్లో బార్డర్ లైన్ వస్తుంది అనుకుంటే తర్వాత కేజీఎఫ్ లెవెల్లో బార్డర్ లైన్, సలార్ లెవెల్లో ఎలివేషన్స్, మగధీర లెవెల్లో ఎలివేషన్స్. అంటే ఇప్పటివరకు చరిత్రలో బాలయ్య బాబు సినిమాలో మీరు బోయపాటి ఎలివేషన్స్ చూస్తేనే తట్టుకోలేకపోయారు బాలయ్య బాబుని. అలాంటిది
కాదు,
KGF elevations, Salaar elevations, Baahubali elevations, Chhatrapati elevations ఇస్తే ఏమన్నా బాక్స్ ఆఫీస్ తట్టుకుంటుందా?
ఇది real 2 5.
ఇప్పటివరకు ఈ సినిమాలని చేసిన హీరోలంతా చూసి బాలయ్య బాబు ఎలివేషన్స్ని చూసి దడ పుడుతుంది. ఎలివేషన్స్ అంటే ఈ విధంగా ఉంటుందనే దడ పుట్టిందన్న.
దబిడి తిబిడి సాంగ్ ఎట్లుంది? పిర్ర మీద కొడతాడుగా,
అసలు ఫస్ట్ సాంగ్ దబిడి దిబిడి సాంగ్ అన్న. అసలు మన ట్రైలర్లో చూస్తే ఏదో ట్రోలింగ్ ట్రోలింగ్ చేశారు కానీ అసలు ఫుల్ సాంగ్ చూసి చెప్పండి అన్న. ఆ సాంగ్ పర్ఫెక్ట్ స్టెప్ అన్న. అంటే దబిడి దిబిడి అంటేనే ఈ విధంగా కొడతానన్న.
ఏ విధంగా కొడతాడు?
అదే ఆ స్టెప్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఆ దబిడి దిబిడి సాంగ్లో వచ్చే మీరు ట్రైలర్లో చూసింది ఒకే స్టెప్ కానీ ఇందులో స్టెప్స్ చాలా ఉన్నాయి. ఆ సాంగ్ రాగానే థియేటర్లో మొత్తం అంతా డ్యాన్స్ చేస్తారంటే ఊహించుకోవచ్చు ఆ సాంగ్ ఏ విధంగా పేలిందని.
ఓవరాల్గా సినిమా హిట్టే
సినిమా హిట్ ఫట్ అంటున్నారు ఏందన్న? మీ హిట్ కాదు ఇది, సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కాదు. బాలయ్య రికార్డ్స్ అంటే హిస్టరీ, తన రికార్డులు తనే బ్రేక్ చేసుకునే బాలయ్య బాబుని చూసి చాలా సంవత్సరాలు అయింది.